నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. టెర్రరిస్టులు, అలాగే టెర్రరిస్ట్ యాక్టివిటీస్, అలాగే టెర్రరిస్ట్ స్థావరాలు, వీటితోటి ఇప్పుడు భారతదేశానికి పెద్ద తలనొప్పిగా మారింది. మొన్నటికి మొన్న మనం చూసాం ఢిల్లీలో ఎంతటి విధ్వంసం చేశారు అనేది. కేవలం ఢిల్లీలోనే కాదు, అంతకుముందు బొంబాయిలో చేశారు, ఆ తర్వాత హైదరాబాద్లో జరిగింది, ఢిల్లీలో కూడా కొన్ని సందర్భాల్లో జరిగింది. మళ్ళీ తాజాగా ఇప్పుడు ఢిల్లీలోనే టెర్రరిస్ట్ అటాక్స్ చేశారు. సో ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే భారతదేశాన్ని అశాంతిలోకి నెట్టాలి, భారతదేశం అభివృద్ధి చెందకూడదు, భారతదేశంలోకి విదేశాల వాళ్ళు ఎవరు కూడా పెట్టుబడులు పెట్టడానికి రాకూడదు, భారతదేశం అంతా కూడా ఇలాంటి బాంబు దాడులు అశాంతిలో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఎవరు వచ్చి పెట్టరు కాబట్టే వాళ్ళు ఇలా చేస్తున్నారు. అయితే మరి వీటిని తిప్పికొట్టడం ఎలాగా? సో మనం అలర్ట్గా ఉండాలి. మనం అలర్ట్గా ఉంటే ఇలాంటి వాళ్ళ ఆటలు సాగవు. పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి మన వైపు నుంచి కూడా సహకారం అందించాలి. అందించినట్లయితే ఖచ్చితంగా ఇలాంటి వాటిని, ఇలాంటి టెర్రరిస్ట్ అటాక్స్ని మనం తిప్పికొట్టే అవకాశం 90% ఉంటుంది. ఇక ఏ 10% అని అంటే ఎక్కడి నుంచి వచ్చారో ఏంటనేది మనకి తెలియకుండా జరిగే వాటిని మనం ఆపలేమనుకోండి. కొన్నిటిని మాత్రం మనం అలర్ట్గా ఉండటం వల్ల వాటిని అవాయిడ్ చేయొచ్చు. అయితే ఈ టెర్రరిస్ట్ అటాక్స్ అన్ని మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఎక్కువగా ఢిల్లీలో, బాంబేలో, హైదరాబాద్లో, బెంగళూరులో ఇలా జరుగుతూ ఉంటాయి. పెద్ద పెద్ద నగరాలే వాళ్ళ టార్గెట్ అని చెప్పేసి. అయితే ఇప్పుడు పెద్ద పెద్ద నగరాలే టార్గెట్ అవ్వాలి అని చెప్పి టెర్రరిస్టులకి ఏమైనా వాళ్ళ డైరీలో రాసుకుంటారా? చిన్న నగరాలని అటాక్ చేయొద్దని ఏమైనా ఉందా? సో అలాంటి రూల్స్ ఏం వాళ్ళు పెట్టుకోలేదు. వాళ్ళు ఎక్కడైనా అటాక్ చేయొచ్చు, ఏ నగరం మీదైనా వాళ్ళు టార్గెట్ పెట్టొచ్చు. అలా ఇప్పుడు టార్గెట్ గుంటూరు అయింది. సో ఇప్పుడు ఏంటంటే విషయం, గుంటూరులో టెర్రరిస్ట్ అటాక్స్ జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఇంటెలిజెన్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎవరికి ఇన్ఫర్మేషన్ వచ్చింది? ATSకి. ATS అంటే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్. ఈ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్కి ఇన్ఫర్మేషన్ రాగానే మొత్తం అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయిపోయింది. ఎస్పీల దగ్గర నుంచి, డిఎస్పీల దగ్గర నుంచి, ఐజీ దగ్గర నుంచి అందరూ కూడా అలర్ట్ అయిపోయారు. పోలీస్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ కానిస్టేబుల్ అంతా కూడా మొత్తం నగరాన్ని జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. ఎక్కడికెక్కడ చెకింగ్స్ చేస్తున్నారు. వెహికల్స్ కావచ్చు, అలాగే ప్రయాణికుల్ని కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని దేన్ని వదలటం లేదు, అంతా కూడా పూర్తిగా చెక్ చేస్తున్నారు. అలాగే మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు, గుంటూరు నగరంలోని రద్దీగా ఉండే ప్రాంతాల మీద ముఖ్యంగా పోలీసులు దృష్టి పెట్టారు. అంటే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఇక్కడ రెండు చోట్ల కూడా పోలీసులు దృష్టి పెట్టి వెతకడం మొదలుపెట్టారు. బాంబ్ స్క్వాడ్స్ వచ్చేసారు. సో మొత్తం కూడా అంతా వెతుకుతున్నారు. అంటే ప్రయాణికుల లగేజ్ దగ్గర నుంచి కూడా మొత్తం అంతా క్షుణ్ణంగా పరిశీలించడం మనం ఇక్కడ గమనించవచ్చు. సో అలాగే బస్ స్టాండ్, ఇది గుంటూరు బస్ స్టాండ్. సో ప్రయాణికుల లగేజ్ దగ్గర నుంచి కూడా మొత్తం అంతా చెక్ చేస్తున్నారు. ప్రయాణికుల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టడం లేదు, డిస్టర్బ్ చేయడం లేదు, మొత్తం అంతా కూడా చెకింగ్ చేస్తూ వెళ్తున్నారు.
సో ఇది చూసినట్లయితే మనకి పోలీసులు ఎంత అంటే ఏమాత్రం ఛాన్స్ తీసుకోకుండా ఎంత అలర్ట్గా ఉన్నారని చెప్పడానికి నిదర్శనంగా ఇదొక వీడియో. ఇది వచ్చేసి తిరుపతిలో కూడా హై అలర్ట్ ప్రకటించేసినట్టుగా మనం చూస్తున్నాము. ఎక్కడికక్కడ అంటే ముఖ్యంగా అలిపిరి దగ్గర వెహికల్స్ అన్నింటినీ కూడా ఆపి చెక్ చేస్తున్నారు. బస్సులే కాదు, ఇక్కడ వెహికల్స్ అంటే ప్రైవేట్ వెహికల్స్ని కూడా ఎక్కడా వదలటం లేదు. మొత్తం అంతా లగేజ్ని కూడా చెక్ చేస్తూ ఆ తర్వాతే చెక్కింగ్ తర్వాతనే కొండపైకి అలౌ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడా ఛాన్స్ తీసుకోకూడదు. ఏమాత్రం ఛాన్స్ తీసుకున్నా కానీ టెర్రరిస్టులు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. అంటే టెర్రరిస్ట్ అటాక్స్ని ఎదుర్కోవటం అనేది కేవలం పోలీసుల పనేనా? మనం ఏం చేయాలి? మన వంతు బాధ్యత ఉంటుందా ఉండదా? నిజానికి చూసుకుంటే మనం అనుకున్నాం ఇందాక హైదరాబాదు, బెంగళూరు, లేకపోతే చెన్నై అండ్ ముంబై, ఢిల్లీ లాంటి పెద్ద నగరాలనే టార్గెట్ చేసుకోవాలని వాళ్ళకి ఏమన్నా రూల్స్ పెట్టుకున్నారా? లేదు కదా, ఎక్కడైనా అటాక్ చేయొచ్చు. గతంలో హైదరాబాద్ వంటి నగరాలని అటాక్ చేసిన వాళ్ళు ఇప్పుడు గుంటూరుకు కూడా దృష్టి పెట్టారంటే వాళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ఎంత దారుణంగా తయారయ్యారనేది మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ ప్రతి ఒక్క వెహికల్ని పోలీసులు చెక్ చేస్తున్నారు. అంటే మన వంతు బాధ్యతగా మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మన ఏరియా సరౌండింగ్స్లో ఏవైనా వెహికల్స్ ఎక్కువసేపు పార్కింగ్ చేసి ఉన్నట్లు అనుమానం ఉంటే వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది మనకి తెలిసిన వాళ్ళదే అనుకోండి, ఫస్ట్ ఫోన్ చేయాలి. వాళ్ళు లిఫ్ట్ చేయకపోతే వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ఛాన్స్ తీసుకుని మనవాడే కదా, ఇవాళ కాకపోతే రేపు వస్తాడులే అని చెప్పేసి లైట్ తీసుకున్నామనుకోండి, ఏమో మనకు తెలియకుండా మన ఫ్రెండే టెర్రరిస్టులతోటి సంబంధం పెట్టుకుని ఉంటే వాళ్ళ ద్వారా ఈ అటాక్ జరిగితే, అంటే మన వాళ్ళ ద్వారానే అటాక్ జరిగితే మన వాళ్ళకే ముప్పు కదా, మన వాళ్లే కదా రేపు ఇబ్బంది పడేది. దాంట్లో గాయాల పాలైనా లేకపోతే ఆస్తులు కోల్పోయినా ఆత్మ బంధువుల్ని కోల్పోయినా మన వాళ్లే కదా ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది. కాబట్టి మనం ఛాన్స్ తీసుకోకూడదు, ఖచ్చితంగా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలాగే మన ఇంటి చుట్టుపక్కల ఎవరెవరు ఎలా ఉంటున్నారు అనే దాని మీద కూడా ఒక కన్నేసి ఉంచడం ఎంతైనా అవసరం. ఎందుకంటే టెర్రరిస్ట్ అనగానే అందరూ కూడా ఇలాగా ముసుగులేసుకుని గన్నులు పట్టుకుని తిరుగుతారని చెప్పి మనం అనుకోలేం. మామూలుగా మనలాగే తిరుగుతారు, మొహానేమి టెర్రరిస్ట్ అని రాసి ఉండదు. సో అప్పుడు మనం ఎంత అలర్ట్గా ఉండాలంటే అంత అలర్ట్గా ఉండాలి. వాళ్ళ యాక్టివిటీస్, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉంటున్నాయి, వాళ్ళు ఎవరితో ఎక్కువసేపు ఫోన్లు మాట్లాడుతున్నారా ఏంటా అనే విషయాల మీద కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉంటున్నాయి అంటే వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగా ఉంటున్నారా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా మనతో కలుస్తున్నారంటే ఓకే, కలవట్లేదు అంటే వాళ్ళు ఎవరెవరిని మీట్ అవుతున్నారు అనే విషయాల మీద కూడా ఒకసారి కన్నేసి ఉంచడం అవసరం. అలాగే ఇళ్ళు అద్దెకి ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ రేషన్ కార్డు, వాళ్ళు ఇంతకుముందు ఎక్కడున్నారు ఏంటి అనే విషయాల మీద కూడా కొంచెం దృష్టి సారించిన తర్వాతే ఇళ్ళు అద్దెకి ఇవ్వాలి. లేనట్లయితే డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది.
సో కాబట్టి ప్రతి ఒక్క విషయం మీద కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం మనందరి మీద ఉంది. అది మనందరి బాధ్యత కూడా. పైగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ టెర్రరిస్టులు ఎంత తెలివిగలవాళ్ళంటే మనతోటి, మన చేతి వేళ్లతోటి మన కంటినే పొడిపించేంత తెలివిగలవాళ్ళు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, మన హిందుస్థాన్ అంటే మన భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్నే వాళ్ళు ఏమార్చి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని టెర్రరిస్టులుగా మార్చి మన మీదకే ప్రయోగిస్తున్నారు. ఈ టెర్రరిస్టులు అంతా కూడా పాకిస్తాన్లో వాళ్ళతోటే ట్రైనింగ్ తీసుకుంటారు. వాళ్ళే ఆ పాకిస్తాన్లోని టెర్రరిస్టిక్ సంస్థలే ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటాయి. అంటే ట్రైనింగ్ అంటే ఏవో శిబిరాలు పెట్టేసి అక్కడ వాళ్ళందరినీ కూర్చోబెట్టి బ్లాక్ బోర్డు మీద క్లాసులు చెప్తారని కాదు. వీళ్ళంతా కూడా ఆన్ కాల్లో కూడా వాళ్ళని మార్చేస్తూ ఉంటారు. వీడియో కాల్స్లోనో ఎక్కడో మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ కాల్స్లోనో నార్మల్ వాయిస్ కాల్లోనో వీడియో కాల్లోనో మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళని మార్చి పడేస్తూ ఉంటారు. అంటే మీరు మేము ముస్లిమ్స్, మనం ముస్లిమ్స్ కాబట్టి మనమంతా కూడా మన కోసం పనిచేయాలి, జిహాద్ కోసం పనిచేయాలి, ఇలాంటి మాటలు చెప్తూ వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతారు. అందుకనే ఇక్కడ మన భారతదేశంలో ముస్లిమ్స్ అంతా ఆ పాకిస్తాన్ ముస్లిమ్స్ని, ఆ పాకిస్తాన్ తీవ్రవాదుల్ని బండబూతులు తిడుతూ ఉంటారు. అయితే పాకిస్తాన్ ముస్లిమ్స్ అందరూ కూడా తీవ్రవాదులు అని చెప్పలేము, కానీ పాకిస్తాన్లోనే ఎక్కువగా ఈ తీవ్రవాదులు తయారవుతున్నారు. తీవ్రవాదుల కర్మాగారం అంతా ఆ పాకిస్తాన్ బోర్డర్లోనే ఉంది. కాబట్టి మన భారతదేశంలో ముస్లిమ్స్ కూడా వాళ్ళందరినీ కూడా బండబూతులు తిడుతున్నారు. ఎందుకు వచ్చిన గొడవలు, మమ్మల్ని మా బ్రతికేదో మేము ఇక్కడ హాయిగా కలిసిమెలిసి బ్రతుకుతున్నాం, భారతదేశంలో మాకంటూ నివాసాలు ఏర్పరచుకున్నాం, మాకంటూ బంధువర్గం ఉంది, మాకంటూ కొన్ని ఆస్తులు కూడా ఇక్కడ ఏర్పరచుకున్నాం. సడన్గా వీళ్ళంతా కూడా మన భారతదేశంలో ఈ టెర్రరిస్ట్ అటాక్లు చేయటం వల్ల మమ్మల్ని ఇక్కడ ప్రజలు కూడా అనుమానంగా చూసే స్థాయికి ఈ పాకిస్తాన్ వాళ్ళు తీసుకొస్తున్నారు. మాకేంటి కర్మ ఈ పాకిస్తాన్ వాళ్ళ వల్ల అని చెప్పేసి వాళ్ళు బండబూతులు తిడుతున్నారు. మామూలుగా కూడా తిట్టడం లేదు ఆ పాకిస్తాన్ తీవ్రవాదుల్ని. సో కాబట్టి ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ఈ భేదాభిప్రాయం చూపించడమో లేకపోతే లంచాలు అంటే డబ్బు ద్వారా కూడా వీళ్ళని లోపరుచుకోవటమో చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొకటి ఏంటంటే, వీళ్ళని లోపరుచుకున్న తర్వాత వీళ్లతోటే ఈ టెర్రరిస్ట్ అటాక్స్ కూడా చేయిస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మన కుటుంబ సభ్యుల్లోనో మన పక్కింట్ల వాళ్ళల్లోనో వాళ్ళ కదలికలు ఎలా ఉన్నాయి అనేది ఎవ్రీ టైం చెక్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే చాలా అటాక్స్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడో ఇంతకుముందు ఢిల్లీలో జరిగినాయి, లేకపోతే బాంబేలో జరిగింది, హైదరాబాద్లో జరిగింది, మనకేం లే, మనం ప్రశాంతంగా ఉన్నాము, గుంటూరు దాకా టెర్రరిస్టులు వస్తారా అని చెప్పేసి లైట్ తీసుకోవడానికి లేదు. టెర్రరిస్టులు రాలేని స్థావరం అంటూ ఏది లేదు. పైగా ఇప్పుడు మన విశాఖపట్నంలో CII summit కూడా జరగబోతోంది. మరి దాన్ని బేస్ చేసుకుని ఏమైనా అటాక్స్ ప్లాన్ చేశారా అని చెప్పేసి కూడా అనుమానాలు ఉంటాయి. అలాగే విశాఖపట్నంలోని airport, railway station, bus stand ఇలా అన్ని ప్రాంతాలని కూడా పోలీసులు తమ అధీనంలోకి తీసుకుని ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో చెకింగ్ చేస్తూనే ఉన్నారు. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఇక్కడైతే కనిపించడం లేదు. సో కాబట్టి మనం కూడా మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం. So be careful, be safe. Thank you.